Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఇక ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిది అనమాట. నిన్న మార్నింగ్ షూట్ చేశాను. చాలా రోజులు అవుతుంది కదా మార్నింగ్ వ్లాగ్ పెట్టక, అందుకే ఈరోజు షూటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చాలాసేపు అవుతుంది నేను లేచి బయట జాడు కొట్టేశాను, రైస్ కడిగి రైస్ కుక్కర్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినవి. అంటే ఈరోజు బుధవారం కదా, ఈవినింగ్ అయితే మార్కెట్ ఉంటుంది, మొత్తం అయిపోయినవి. ఇంకా ఫ్రిడ్జ్ల్లో నీట్గా పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అవి అయితే మళ్ళీ పెట్టేసుకుంటాను అనమాట. ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎగ్స్ ఉన్నాయి, ఓన్లీ ఆనియన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళకి ఎగ్ రైస్ అయితే చేసిస్తాను. మళ్ళీ ఈవినింగ్ ఏమన్నా కూరగాయలు తెచ్చిన తర్వాత నైట్కి ఏమన్నా చేసుకుంటాము. మొత్తానికైతే కూరగాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, అది మీకు చూపించలేదు. ఇంకా మా ఆయన సిక్స్ ఓ క్లాక్కి తనకు డ్యూటీ ఉంది. తను అదే డ్యూటీకి వెళ్ళడానికి ముందుగా లేచిండనమాట. లేచి నన్ను లేపేసరికి నేను ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నాను. తను స్నానం చేసి పాలు తీసుకొని వచ్చిండనమాట. నేను అదే చాయ్ అయితే పెట్టుకుంటున్నాను, ఒక సైడు చాయ్, ఇంకా ఇక్కడనేమో ఎగ్ రైస్కి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకా మీరైతే అనుకోవచ్చు ఎగ్ రైస్ చేస్తుంది కదా, రెండు అవతలోటి ఇవతలోటి పెట్టింది ఎందుకని అనుకోవచ్చు. ఇక ఇవతల అయితే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. అవతల ఓన్లీ ఎగ్స్ కాడికే పెట్టేశాను. ఇట్లా ఎందుకంటే మనం బయట ఎగ్ రైస్ తీసుకుంటాం కదా, దానిలో ఎగ్స్ అనేది కొద్దిగా పెద్ద పెద్దగా కనబడతాయి, అట్లా కావాలని అంటారనమాట మా పిల్లలు. ఇంకా మనం అట్లా డిఫరెంట్ అదే అలాగ పెట్టామనుకోండి, ఎగ్స్ అనేది కొద్దిగా పెద్ద షేప్లో కావాలంటే పెద్ద షేప్లో, లేదు మరి చిన్నగా కావాలంటే చిన్నగా చెంచుతో నానుకోవడానికి వస్తుంది. దీనిలో ఏమి దీనిలో వేసామనుకోండి మొత్తం చిన్నగా పెద్దగా మొత్తం మిక్స్ అయిపోతాయి అనమాట. అందుకని దాన్ని అలాగ అలాగైతే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇక నేను వంట అయితే చేసుకుంటా మా ఆయనతోనైతే మాట్లాడుతున్నాను కదా. ఇక మా లొల్లికి అనేది మా అమ్మ అయితే లేచింది అనమాట. లేచి చూడండి ఎట్లా చూస్తుందో, ఇందాకనే లేచింది. ఇంకా మ్యాక్సిమం మమ్మీ నైట్ చాలా లేట్ అయి పడుకుంటే, లేకపోతే తనకు ఫీవర్ వచ్చినప్పుడు మార్నింగ్ అనేది సతాయిస్తుంది అనమాట. లేకపోతే అస్సలు నన్ను సతాయించదు, తనంతలకు తానే లేచి కూర్చుంటుంది. ఇంకా కొన్ని కొన్నిసార్లు నేనే చెప్తానమాట, ఎందుకు లేచినావు మమ్మీ మళ్ళీ పడుకో అంటే, మళ్ళీ టైం చాలా ఒక హాఫ్ అన్ అవర్ అట్లుంటే పడుకోమని చెప్తే పడుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే టైం సిక్స్ కావడానికి వచ్చిందనమాట. ఇక లేచి అయితే కూర్చుంది. నాన్నగాడు కూడా లేచిండు అనమాట. వాడు లేచినా కూడా మళ్ళీ పడుకుంటాడు లేండి, మళ్ళీ లేవు లేవు అని సతాయించాలి వాడు నన్ను. ఇక మ్యాక్సిమం వంట అయితే రెడీ చేసినాను. ఇంకా అదే వంట చేశాను కదా, సిలిండరు వల్ల మొత్తం తీసి అయితే మొత్తం సర్దుకుంటున్నాను. మా ఆయన నాకు కొద్దిగా టైం ఉందని చెప్పి హెల్ప్ అయితే చేస్తున్నాడు అనమాట. చూడు లేచి అక్కడిక్కడ చూసుకుంటూ కూర్చుంది మమ్మీ. మ్యాక్సిమం అయితే ఇట్లా కూర్చోదు, సెల్ ఫోన్ అన్నా బొమ్మలతోనన్నా ఆడుకుంటుంది. ఇక నా వంట అయితే రెడీ అయిందనమాట. రైస్ అయితే కలిపేస్తున్నాను.
ఇక నేను ఎగ్ రైస్ కలిపేసి వీళ్ళకి స్నానాలు చేయ చేయడానికైతే వాళ్ళని లేపాను అనమాట. వాళ్ళు లేచిండు, స్నానాలు వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత కొద్దిగా టైం దొరికినా కూడా వాళ్ళు ఉన్నా నేను టైం అయితే వేస్ట్ చేసుకోను అనమాట. ఇంకా ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పి బట్టలు అయితే అదే వాళ్ళు స్నానాలు చేసిండ్రు కదా, బట్టలు ఉతుక్కుంటూ బాత్రూంలోనే ఉండిపోయాను. ఇక వీళ్ళు ఇంకా మమ్మీ అదే నాన్నగాడు మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. వాడు తిన్నాడు, ఇంకా బాక్సులు అయితే పెట్టేసి అది అక్కడ పెట్టేసిండు అనమాట, అదే డోర్ కాడ. ఇంకా వాడు రెడీ అయితే ఇంకా మమ్మీకి హెల్ప్ చేస్తుండు అనమాట. మమ్మీ ఇంకా అన్నం అయితే తినలేదు, ఇంకా తనకి హెల్ప్ చేస్తుంటే అదే వ్యాధులను అయితే రూస్తుండు. మా నాన్నగారి లోపల నాకు నచ్చేది ఏంటంటే మమ్మీ కంటే వీడు చాలా సతాయిస్తాడు నన్ను. సతాయించిన కూడా నేను ఏమైనా చెప్తే అర్థం చేసుకుంటాడు వీడు. మమ్మీ అట్లా కాదనమాట, తను చేసుకుంటుంది, కాకపోతే నన్ను కాదు వాళ్ళ డాడీని చాలా లైక్ చేస్తుంది అనమాట. ఇక వీడు వీడియో ఎడి వీడియో పెట్టిన సంగతి నాకు అస్సలు తెలియదు. ఇంకా లాస్ట్లో నేను చెప్పాను అనమాట, నాన్న వీడియో పెట్టాను కొద్దిగా షూట్ చేయి నాన్న అని అంటే వాడు లేదమ్మా ఆల్రెడీ నేను వీడియో అయితే ఆన్ చేసినాను అని నాకు చెప్పి వీడియో అయితే ఆన్ చేసిండు అనమాట. చూడండి అది వాళ్ళ చెల్లెల్ని ఎంత క్యూట్గా చూసుకుంటాడు. కొట్లాడతారు, ఫుల్ కొట్లాడతారు, కానీ అప్పుడప్పుడు వీళ్ళని చూస్తే నాకు క్యూట్గా అనిపిస్తుంది అనమాట. ఇక మా నాన్నగారిని కొట్టే ముందు నాకు ఇట్లా వాడు చేసే హెల్పింగ్ నేచర్ కానీ నన్ను అర్థం చేసుకునే తనం కానీ గుర్తుకొచ్చిందంటే అసలు వాడిని కొట్టను అనమాట. మ్యాక్సిమం అయితే కొట్టను, ఒకవేళ కోపం తెప్పిస్తే కొట్టడానికి ఇంకా అరుపుతోనే అయిపోద్ది అనమాట. ఇదిగో మన రూమ్ కాడ అయితే ఎండ కొట్టదు కదా, ఇంకా అందుకని ఇక్కడ అయితే తోలుకొని వచ్చాను అనమాట. బ్యాగులు ఇక్కడ పెట్టేశాను. ఇదిగో సూర్యకిరణాలు చూడండి ఎంత మంచిగా పడుతున్నాయో. ఇంకా మార్నింగ్ లేచి వీళ్ళు స్నానాలు చేస్తారు కదా, చల్ల చల్ల అయితే పెడుతుంది టూ డేస్ నుంచి. ఇక్కడ ఎండకుంటారేమో అని చెప్తే అక్కడ పోయి ఆట పెడుతుండ్రు అనమాట.
దా షూ ఖరాబ్ అయితే రా రాష్నా. అరే షూ ఖరాబ్ అయితే రా. మమ్మీ బస్ వచ్చేదా? నిక్షిత్ మమ్మీ దా మమ్మీ.
खा लिया वाहिद? मोमो खा लिया? क्या खा लिया? क्या ब्रश अभी लगा ला ना लिया ब्रश ब्रश डाल रहा। स्कूल जाएगा तो नहीं जाएगा? जाना भैया के साथ जाता जा, बैग लेकर जा रूम में, तुम्हारा बैग लेकर जा ना, जाना। खेलता है स्कूल नहीं जाता मगर खेलता है इधर। ఇదిగోండి చూడండి, వెళ్ళాక నాని బస్సు వస్తుంది బస్సు వస్తుంది అంటే వినలేదన్నమాట. బస్సు వచ్చే టైం కల్లా ఇంకా అర్జెంట్ అర్జెంటుగా వేసేస్తారు. ఇంకా మొత్తానికైతే బస్సు అయితే వచ్చేసింది. పక్కన పాపగాంతో ఎందుకు మాట్లాడుతున్నానంటే వాళ్ళమ్మ చపాతీకి పిండి ఏమో అదే తడిపి పెట్టిందనమాట. దాంట్లో పిండిలో గుండి అంగిది గుండేమో పెట్టుకొని వచ్చిండే, నోట్లో పెట్టుకుంటామని చెప్పి వంతో నా గుండి తీసేసుకొని పిండి కాడికి ఇచ్చేసాను అనమాట. ఇక మొత్తానికైతే బస్సు అయితే వచ్చేసింది. నాన్న వాళ్ళని అయితే ఎక్కిస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇది అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి లైక్ వేసుకోండి, షేర్ చేయండి, వీలైతే చిన్న కామెంట్ చేసి ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.